హాయ్ అండి, welcome to my channel Sanskrit lecturer Haima. అందరు ఎలా ఉన్నారు? ఇవాళ పూజ బాగా చేసుకున్నారా? మామూలుగా మార్గశిర లక్ష్మీవారాలు అయితే పూజ బాగా చేస్తాం కదండి. అంటే విశాఖపట్నం సైడ్ కనక మహాలక్ష్మి అమ్మవారికి చాలా బాగా చేస్తారు ఈ రోజుల్లో పూజలు. dhanurmasam అంతా కూడా గురువారాలు గురువారాలు స్పెషల్గా పూజ చేసి అమ్మవారికి నివేదనలు చేస్తారు. ఇవాళ పులగం పెడతాం. మామూలుగా అయితే మనం పులగమనే కాదండి, ప్రసాదం అమ్మవారికి ఏది ఇష్టమో, గుడాన్నం ఇష్టమో అది చేయొచ్చు, పులగం చేయొచ్చు, చద్ది పెట్టుకోవచ్చు, ఇలా అన్నీ చేయొచ్చండి. సో బాగా చేసుకుని ఉంటారనుకుంటున్నాను. ఇదిగో ఈ వీడియోలో ఎలా జరిగిందో చూడండి పూజ. సో అందరూ బాగా చేసుకోండి, అమ్మవారి అనుగ్రహం అందరి మీద ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.